రాజ్యాంగాన్ని అమలు చేస్తే భారతదేశం అభివృద్ధి చెందేది. పూర్తి స్థాయిలో భారత రాజ్యాంగాన్ని అమలు చేయకుండా నేటి ఫాసిస్టు బీజేపీ ప్రభుత్వం అనుసరించే వైఖరి కానీ వీటిపైన పోరు సలపాల్సిన అవసరం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో ప్రజలు అంటరానితనం, అస్పృశ్యత పైన, సమాజంలో ఉండేటటువంటి వెనుకబాటుతనం పైన ఆయన ఆలోచన చేసి గొప్ప ఆయుధాన్ని ఈ దేశ ప్రజలకి ఇవ్వడం జరిగింది. ఆ ఆయుధాన్ని మనం వినియోగించుకోవడం ద్వారా ఈ రాజ్యాంగాన్ని అమలు చేయమని కోరడం, అట్లానే ఈ దేశంలో ఉండేటటువంటి వెనుకబాటుతనానికి వ్యతిరేకంగా పోరాటాలు చేయడం, దానికి ఆయనే స్ఫూర్తి. ఆ రూపంగా భవిష్యత్ కాలంలో ప్రజల కోసం జరిగే ఉద్యమాలలో ప్రజలు మమేకం కావాలని, ఈ భారతదేశం స్వాతంత్రం వచ్చి 78 ఏళ్ళు అయినా కానీ ఇంకా వెనుకబాటుతనం, అంటరాంతనం ఈ